కథపేరు: నిజాయితీ గల రైతు. ఒక చిన్న గ్రామంలో రంగయ్య అనే రైతు ఉండేవాడు. అతడు చాలా సాదాసీదా మనిషి. రోజూ ఉదయం లేవగానే పొలానికి వెళ్లి కష్టపడేవాడు. పంటలు బాగా పండకపోయినా ఎప్పుడూ అసహనం చూపేవాడు కాదు. ఏది వస్తే అది దేవునిచ్చిన దీవెన అని నమ్మేవాడు. రంగయ్యకు పొలం ఎక్కువగా ఉండేది కాదు. కొంత భూమి అతను అద్దెకు తీసుకుని సాగు చేసేవాడు. ఒక సంవత్సరం వేసవి మిగతా ఏళ్ల కంటే ఎక్కువగా తాపంగా ఉంది. రంగయ్య పొలం కాస్త ఎండిపోయింది. అయినా అతడు తలదించుకోలేదు. మట్టిని తిరగేస్తూ కృషి చేస్తూనే ఉన్నాడు. ఒక రోజు పొలాన్ని దున్నుతుండగా ప్లవ్ ఒక్కసారిగా ఏదో కఠిన వస్తువును తాకింది. ఆశ్చర్యంతో రంగయ్య అక్కడ తవ్వి చూశాడు. ఒక పెద్ద మట్టి మట్టిడి కుండ కనిపించింది. దానిలో నిండుగా పాతకాలపు బంగారు నాణేలు ఉన్నాయి. ఆ నాణేలు చూసిన రంగయ్య ఆశ్చర్యపోయాడు. ఒక్క క్షణం ఆనందించాడు కూడా. కాని వెంటనే అతని మనసు పలికింది, ఈ భూమి నాదే కాదు, ఇది నేను అద్దెకు తీసుకున్న భూమి. ఆ బంగారం కూడా నా స్వంతమైతే ఎలా? అతడు ఆ మట్టి కుండను తీసుకుని నేరుగా భూమి యజమానైన నరసింహమూర్తిగారి ఇంటికి వెళ్ళాడు. ఆ వృద్ధుడు అంత సత్యవంతుడైన రైతును చూసి ఆశ్చర్యపోయాడు. రంగయ్య, నువ్వు నన్ను ఆశ్చర్యపరిచావు. ఈ రోజుల్లో ఎవ్వరూ ఇలా అనేసి చెప్పర్లే అని ఆయన అభినందించాడు. తరువాత ఆయన చిరునవ్వుతో అన్నాడు, ఈ భూమి నా పేరులో ఉన్నా నీవు దానికి జీవం పోశావు. నువ్వు కనుగొన్న దానిపై నీవే హక్కుదారవు. ఈ బంగారం మీదే. రంగయ్య ఎంతో మొహమాటంగా కొంత భాగం తీసుకుని మిగిలిన నాణేల్ని తిరిగిచ్చేశాడు. ఆ డబ్బుతో పొలంలో మంచి నీటి వనరులు ఏర్పాటు చేశాడు. పేదలకు సహాయం చేశాడు. ఊరిలోని పిల్లలకు చదువు కోసం ఒక చిన్న పాఠశాల కూడా నిర్మించేశాడు. ఆ రోజు నుంచి రంగయ్య పేరు గ్రామంలో నైతికతకు చిహ్నంగా మారింది. చిన్నపిల్లలు కూడా అతని కథను వింటూ పెద్దవాళ్లలాగా సత్యాన్ని పాటించాలి అనే స్ఫూర్తిని పొందారు. కథలో నైతికత: నిజాయితీకి విలువ ఎప్పుడూ ఉంటుంది. సంపద కన్నా మంచితనం ఎక్కువ కాలం గుర్తుండిపోతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.